మొత్తానికైతే భూమి కొలుసుడు అయిపోయింది, గెట్లు నాటే కాడికి వచ్చింది వ్యవహారం. ఇగో ఇది మొదటి గెట్టు, ఈ బాట నుంచెల్లి ఇది మొదటి గెట్టు. ఈ నుంచెల్లి ఆ పెద్ద టమ్మం కనబడుతుంది కదా, పెద్ద టమ్మం యువతలకు ఒడ్డు కనబడుతుంది, అక్కడ తెల్ల ఆవు కనబడుతుంది కదా ఆడి వరకు. మళ్ళీ ఈ నుంచి ఈ బాట ఎమ్మటి ఆ కని వరకు. ఇక మళ్ళీ ఇక చూడు పత్తి వేసిండు ఇదివరకే. ఇక ఎందుకంటే ఇంతకుముందు భూమి అయినా నాకు అమ్మిన ఆయన దగ్గర ఉండే కదా ఈ భూమి. ఆయన ఏం చేసిండంటే వేరే వాళ్ళకు కౌలుకి ఇచ్చిండు. ఆయన ఆల్రెడీ పత్తి వేసి పెట్టిండు. ఇగో ఈ కనీలు, అది బాట, ఇక అది మెయిన్ కని, ఆ పక్క పొంటి కాలువ, ఆ పక్క పొంటి మళ్ళా పొలం. ఇప్పుడు ఆ పక్క పొంటి పొలం అయినా ఈ పొలాన్ని కూడా కౌలుకు చేస్తాడు. ఇగో ఇది బాట, ఈ నుంచి పన్నెండు ఫీట్ల బాట తీసినాం. అయితే దీని పక్క పొంటి ఒర్రే ఉంటుంది కాలువ, అది యాక్చువల్గా బాట. కానీ ఏం చేసినా అంటే వద్దు వదిలేసి ఎవరితో నా నేను కూడా వేరే వాళ్ళ పొలంలోకించి మూలకించి నడుచుకుంటూ వస్తాను కదా, ఇప్పుడు నా కింద నుంచి కూడా పోని. కానీ ఇక ఈ నుంచి ఆడ వరకు పన్నెండు ఫీట్ల బాట వదిలిపెట్టి ఇక కనీళ్ళు నాటినా. ఈ కనీళ్ళు నాటుతా అంటే ఈ పక్కకున్న భూమేడు ఆ పక్కకున్న భూమేడు వచ్చి ఏ గట్టెట్లా నాటుతావు గిట్టెట్లా నాటుతావు అనబట్టే ఏంద్ర నాయన ఈ గొడవ, ఈ ఏ భూమి తీసుకున్నాడేమో కానీ మామూలుగా లేదు వ్యవహారం. ఇక చూడు ఇది ఈ నుంచి ఇది గెట్టు, ఈ పక్క పంట అయినా మొక్కజొన్న వేసిండు. అయితే నేను వీడియో తీసుకొని మొత్తము ఎక్కడెక్కడ గెట్రాళ్ళు ఉన్నాయి ఏం కథ అని వీడియో తీసుకున్నా. వీడియో తీసుకుంటే తీస్తుంటే ఈ పక్క పంటి భూమి అయినా లేడు అసలు వాస్తవానికి. అయితే ఆ భూమి అయినా నంబర్ అడిగినే అందరూ అన్నే ఉన్నారు. ఈయనకి ఎరికే, ఇప్పుడు నాకు పాలకు చేసిన ఆయనకి ఈ భూమి వాళ్ళు ఎరికే, ఆ భూమి అయినకును ఈయన ఇద్దరు అన్నదమ్ములు అంట. ఇప్పుడు నాకు పాలు చేసిన ఆయన ఇది గెట్టు రాయి. అయితే ఈయన కూడా ఫోన్ చేసి చెప్పొచ్చు కదా మరి రమ్మని చెప్పిన నేను, మరి భూమి కొలుతానమని చెప్పి. ఈ ప పక్కపొంటి మొక్కజొన్న చేను వేసిన ఆయన రా అని చెప్పొచ్చు కదా, చెప్పలే. చెప్పకుండా ఏం చేసిండు, నేనేం కాదు నేనున్నా కదా, అది మా తమ్ముడే మా సుట్టపోడే, ఇక ఇదే గెట్టు, గెట్టు మీకెళ్ళి సరి సమానం, ఆల్రెడీ పాత రాళ్ళు ఉన్నాయి కదా, పాత రాళ్ళ పంటి కొత్త రాళ్ళు వేస్తున్నావు నువ్వు, నువ్వెందుకు టెన్షన్ పడతావు అని చెప్పి ఇప్పుడు మనకు ఎవరైతే ఈ పాలుగు చేస్తాడో ఆయన నాకు చెప్పిండు. సరే తీగ ఆయన సంధానించుకుంటాడు కావచ్చు అని నేను అనుకున్నా. అయితే ఈ పక్క పని చేసిన ఆయనే, ఈ మొక్కజొన్న వేసిన ఆయన ఏం చేసిండు, కొలిసేటప్పుడు రాళ్ళు వేసేటప్పుడు వచ్చిండు, నువ్వు చెప్పవా మావానికి అని ఆయనకు ఫోన్ చేసి చెప్పా. ఆయనకు ఫోన్ చేసి చెప్తే ఆయన ఎగరబట్టే, ఓరి దేవుడా, నాకు భూమి కొను కొన్నావు కదా, నా పక్క పంటు నువ్వు చెప్పవా చేయవా, అట్టెట్లా నాటుతావు, మేము భూమి కాడ లేకుండా నువ్వు ఎట్లా నాటుతావు అని అంటే మరి మీడ ఉన్న ఆయనే చెప్తాడా, చెప్పినప్పుడు కరెక్టే ఉంటుందంటే ఆడేవాడు ఈడేవాడు అని ఆయన ఎగరబట్టే. మరి ఎప్పుడు వస్తావో చెప్పు, మరి వస్తే ఒకరోజు మరి నేను కొలిసేటప్పుడు కనీళ్ళు చూసుకో చూసుకున్నాక మాట్లాడదాం తీ అని చెప్పి నేనంటే ఇంత గొడవ. సరే వస్తా తీ అని అన్నాడు. తెల్లారు వస్తా అన్నాడు, మళ్ళనాడు వస్తానన్నాడు. ఇప్పటి వరకు మళ్ళీ ఫోన్ లేదు, ఏం లేదు. అయితే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, భూమి కొంటే భూమి పక్క పొంటి ఉన్న వాళ్ళకు చాలా బాధ అవుతుంది. ఎంత బాధ అని అంటే, ఈ భూమి నేనే కొంటే బాగుండు కావచ్చు, మరి నేనే కొంటే బాగుండు కావచ్చు అని కొనుక్కోవాలి. మరి మార్కెట్లో పెట్టినప్పుడు నీకు తెలియదా? కొనుక్కోవాలి, కొనుక్కోరు. మనం బయట వాళ్ళం పోయి కొంటే ఓర్వరు. మనం బయట వాళ్ళం పోయి కొంటే ఓర్వరు. ఇగో ఈ నుంచి ఆడ వరకు, ఈ నుంచి ఆ మనుషులు నిలబడ్డ కాడికి గెట్టు, ఈ నుంచి ఆడికి ఇగో చూడొచ్చు, మొత్తం ఎకరం పది గుంటలు. ఈ నుంచి ఆడికి ఆ కనికాడికి, ఆ కని కంచెలు ఈ కాని, ఈ ఆప చెట్టు కాడ కానీ, ఈ ఒడ్డు గెట్టు ఈ నుంచి ఆ ఆడదాకా ఇప్పుడు మనం ఫస్ట్ చూసిన దాకా ఎకరం పది గుంటలు. అయితే చాలా ఓర్వతేనితనం ఉన్నదబ్బా భూముల పక్క పంట ఉన్న వాళ్ళకు. ఇక అది ఒక కమ్యూనిటీ అని చెప్పాలి, వాళ్ళు మమ్మల్ని గెలవనిత్తలేరు. అది ఏ కమ్యూనిటీ అని అంటే ఇక అది పేరు చెప్పొద్దు, కానీ మామూలుగా లేదు వాళ్ళ వ్యవహారము. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు వచ్చి, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు వచ్చి బెదిరియబట్టే. మరి వాళ్ళ భాషనేమో మనకు అర్థమై పాడైతలేదు. వాళ్ళ భాషలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, అందరు ఒకటి అవుతుర్రు, మనల్ని అదరగొట్టే పని చేస్తాను. ఎంత అదరగొడితేంది మరి నేను. ఇది కూడా ఒక ఎట్టు, ఈ నుంచి ఈ నుంచి ఇది ఒక ఇది చక్కగా ఆడి వరకు ఆడి వరకు ఆ నుంచి ఇక ఈడు వరకు ఇక వాళ్ళు వాళ్ళ భాషలలో వాళ్ళు మాట్లాడుకొని మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు. వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు. అప్పటిదాకా మనతోటి మాట్లాడి మనకు సంధానించి నేను చెప్తే తీ అన్నైనా కూడా వాళ్ళు రాగానే వాళ్ళ భాష వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఒకటై మళ్ళా మన దిక్కు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇట్లాంటి వాళ్ళను నేను ఏడ చూడలే అని చెప్పిర్రు చాలామంది. ఇట్లా ఉంటారు వీళ్ళ సంగతి, వీళ్ళ ఈ కమ్యూనిటీ వాళ్ళు ఇట్లా ఉంటారు, వీళ్ళతోటి పెట్టుకోవడం చాలా కష్టం అని చెప్పిర్రు. కానీ ఇక మనం ఏం చేస్తాం, మధ్యలో మనకు భూమి చూపించిన ఆయన వాళ్ళు వీళ్ళు కలిపి మనల్ని అలా ఇరకబెట్టిర్రు. మరి ఇరకబెడితే క్యాన్సిల్ చేసుకుంటే పైసలు ఇస్తారా? అవి కూడా రావు, ఉన్నాయి కూడా రాకుండా పోతాయి. ఇక ఈ బాధ ఎందుకు, సరే భూమి అయితే ఎక్కడ పోదు, మన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, సరే కనీళ్ళు నాటుకొని తర్వాత ఫెన్సింగ్ తిప్పుకొని అట్లా పడి ఉంటుంది అనే ధైర్యంతో ఈ భూమి పూరిగా లాస్ట్కు తీసుకోవడం అనేది జరిగింది. ఇక కనీళ్ళు నాటుతారు కదా, తాడు పెట్టి కనీళ్ళు నాటుతారు. అయినా కూడా ఈ కనీళ్ళు నాటి వచ్చినాక మళ్ళా తెల్లారి అక్కడికి వచ్చి అప్పుడు అప్పటిదాకా వచ్చిండు, ఆడికే వచ్చి పక్కన నంబర్ ఇచ్చిపోయిండు. ఆడొచ్చి నా భూమిలో నాటినామని మళ్ళా తెల్లారంగా ఫోన్ చేసి గెలకబట్టే ఇది బాట. ఇంక ఓడంటాడు ఈ బాట లేదంటాడు. ఇంత మంచి బాట ఉన్నది, ఆ? కరువు పని కింద చేసిన బాట ఇది. కరువు పని కింద ఇటు అటు తువ్వి కరువు పని కింద చేసిన బాట బాట ఉన్నది. మీకెక్కడిది బాట అని మమ్మలను అదరగొడతాను వాళ్ళు. ఇక చూడు గట్లున్నది ముచ్చట. భూమి కొనేటప్పుడు సకలం ఆలోచించాలి. కానీ సమాజం ఎట్లుందంటే ఓర్వలేనితనం అయితే ఉందబ్బా.